న్యూస్ ఎయిట్ కి స్వాగతం జర్నలిస్టులు ప్రధాన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లాలో జర్నలిస్టులు ఆందోళనకు దిగారు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా వివిధ పత్రికలు టీవీ ఛానళ్లకు చెందిన జర్నలిస్టులు డిఆర్ఓలకు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా డబ్ల్యూజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రేపాటి ఆంజనేయులు మాట్లాడుతూ ఎన్నో ఏలు జర్నలిస్టులు వివిధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని ఎన్నికల ముందు ప్రతి పార్టీ జర్నలిస్టుల సమస్యను పరిష్కరిస్తామని హామీలు ఇవ్వడం తప్ప ఎక్కడ నెరవేర్చిందే లేదన్నారు ఈ సార్వత్రిక ఎన్నికల ముందు కూడా కూటమి జర్నలిస్టులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదన్నారు అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల చెప్పారు రాష్ట్ర వ్యాప్త మేరకు ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఈరోజు వారి యొక్క డిమాండ్స్ ను న్యాయబద్ధమైనవి పెద్దగా ఫైనాన్షియల్గా కూడా ఏమీ లేవు ఇప్పుడే డిస్కషన్ కూడా చేశారు సో వాటికి ఈరోజు మనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క కలెక్టర్ గారు జేసీ గారు అందరం కూడా ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద డిస్కస్ చేస్తూ ఉన్నాము సో ఈ విషయాన్ని ఇప్పుడే కలెక్టర్ గారు జేసీ గారు దాన్ని తీసుకోమని చెప్పారు మీ యొక్క సమస్యలు వినమని చెప్పడం జరిగింది సో మీరు లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఓవరల్గా కూడా మీరు చెప్పడం జరిగింది జిల్లా ఇన్ జిల్లాలో కనుక ఏదైనా చేయాలంటే కలెక్టర్ గారు జేసీ గారితో మాట్లాడేసి అవి తప్పకుండా ఇప్పుడే రిపబ్లిక్ డే ఇండిపెండెన్స్ డేలో బెస్ట్గా ఏదన్నా చేసిన వాళ్ళకి ఇవ్వమని చెప్పడం జరిగింది సో అలాంటివి ఇక్కడ మన పరిధిలోనే ఉంటుంది కాబట్టి అలాంటివి చేయడం జరుగుతుంది ఏదైనా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దృష్టికి తీసుకుని పోయి మీ డిమాండ్స్ ఏదన్నా కానీ సహేతుకమైనవి వారి ద్వారా నెరవేర్చి నెరవేర్చవలసినవి ఏవైనా ఉన్నట్లయితే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం తెలియజేసి ఈ సమస్యను వారి ద్వారా సమస్య పరిష్కరించడానికి కోసం తప్పకుండా కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియడం కోసం ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంది ప్రధానంగా పదిహేడు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మండల కేంద్రాల్లో తాలూకా కేంద్రాల్లో ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు అధికారులకి వినతిపత్రం అందజేయడం జరిగింది కాకపోతే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తి అయినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది సమంజసం కాదనే ఉద్దేశంతోనే ఏపీడబ్ల్యూజేఎఫ్ కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏడాది పాటు సమయం ఇవ్వడం జరిగింది మరి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టరేట్కి వచ్చి వినతిపత్రం సమర్పిస్తున్నాము ఈ ప్రధానమైన డిమాండ్లు పరిష్కరించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము మరి ప్రభుత్వ అధికారులు కూడా జర్నలిస్టుల పట్ల సానుకూలంగా స్పందించారు అదేవిధంగానే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి కొన్ని అంటే నిధులతో సంబంధం లేనటువంటి కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు మరి పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మరి మా డిమాండ్లను సానుకూలంగా ప్రభుత్వం కూడా మరి సానుకూలంగా స్పందించకపోతే ఖచ్చితంగా జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి మరి శ్రీకారం చుడతారని చెప్పేసి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్గా హెచ్చరిస్తున్నాం మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి సానుకూలంగా చంద్రబాబు నాయుడు మరి జర్నలిస్టుల పట్ల కూడా సానుకూలంగా స్పందించాలని చెప్తున్నాం మరి ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి రాష్ట్రంలో ప్రజలతో పాటు జర్నలిస్ట్ కూడా చీకటి రోజులు ఉన్నాయని మరి త్వరలోనే మన ప్రభుత్వం వస్తుంది మంచి రోజులు వస్తాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఏడాది కాలం అయినప్పటికీ ఇప్పటికీ కూడా జర్నలిస్టులకి కనీసం పైతా పైసాతో సహా ఖర్చు లేనటువంటి అక్రిడేషన్ కార్డులు కూడా ఇప్పటికీ వెళ్ళాయి లేదు మళ్ళీ సమయం మూడు నెలలు పాటు సమయం కూడా తీసుకుంది కనీసం ఈ వచ్చే రెండు వేల ఇరవై ఆరు జనవరి కన్నా అక్విడేషన్ కార్డులు ఇచ్చి మరి ఇండ్ల స్థలాలు కానీ పెన్షన్ కానీ ప్రధానంగా హెల్త్ కార్డులు ఇట్లాంటివి సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం